Hi, hello, good afternoon. ఇక ఇది మామిడికాయ సీజన్ కదండి. మనం ఇక మామిడికాయలు వచ్చాయంటే ఎన్నో రెసిపీస్ని తయారు చేస్తుంటాము. అందులో భాగంగా నేను ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ చట్నీని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇక దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఒక మామిడికాయని తీసుకొని దాన్ని చెక్కు తీసి ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. ఇక జార్ లోపలికి ఒక గుప్పెడు పుట్నాలు, ఒక స్పూన్ జీలకర్ర, పసుపు, ఎల్లిపాయలు, ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఈ వచ్చిన పౌడర్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని ఉన్న మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇక పేస్ట్ అయితే వస్తుంది. మనం వాటర్ అనేది యాడ్ చేయొద్దు, మామిడికాయలో ఉన్న వాటర్ అనేది మనకు సరిపోతుంది. ఇక ఇలా ప్రిపేర్ అయిన పేస్ట్ లోపలికి మనం తాలింపునైతే రెడీ చేసుకుందాం. తాలింపులో తగినంత నూనె వేసి జీలకర్ర ఆవాలు వేసి చిటపటలాడాక ఒక ఎండుమిర్చిని వేసి కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ మామిడికాయ చట్నీ అయితే రెడీ అయ్యింది. ఇక ఇది వేడివేడి అన్నం పైన నెయ్యి వేసుకొని తింటే అమృతం. ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు. ఇది చాలా డిఫరెంట్గా ఉంది కదా. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి. మరి మీరు చేసుకుంటే ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనండి, బాయ్ బాయ్.